త్రాగునీరు అంటాం. ఈ త్రాగునీరుని చూస్తే త్రాగునీరుతో మా ఎమ్మెల్యే గారు సోదరుడు గాని మా ఎమ్మెల్యే గారు దొడ్డికి వాడుతున్నారు ఈ నీళ్లని. అంటే ఏదైతే ఆదోని ప్రజలు దాహం తీర్చుకోవడానికి ఎనిమిది రోజులకు ఒకసారి నీళ్లు వస్తే ఆ నీళ్లతో దొడ్డిలో వాడినట్లుంది వీళ్ళ వ్యవహారం. ఎట్లా అంటే బసాపురం స్టోరేజ్ ట్యాంక్ అని కొన్ని కోట్లతో నిర్మించిన ఒక నీటి పథకం కోసము, నీళ్ల కోసము ఆదోని ప్రజలు దాహం తీర్చేదానికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ బసాపురంలో కట్టినారు. మా యువరాజు ఎవరైతే మా ఎమ్మెల్యే కొడుకు గారు ఉన్నారో వాళ్ళ పేరు మీద one one two survey number one one two C one registration అయిన భూమిని, ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్ల భూమిని ఈరోజు వాళ్ళు పంట పొలం కింద ఫిల్టర్ అయ్యి తాగునీరు వస్తుంటే మూడించులు ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ని బొక్కో కట్టి హోల్ కొట్టి ఆ తాగునీ తాగునీటితో వీళ్ళు పొలం పండించుకుంటున్నారు. ఈడ జనాలు చూస్తే తాగేదానికి నీళ్ళు లేవయా అని లబోదిబో కొడుతుంటే ఆ పొలంని వీళ్ళు నీళ్లతో పంట పొలం చేస్తే అది చాలా దారుణం. కానీ ఇంకొక విడ్డూరంగా ఏముందంటే చుట్టుపక్కల మీరు ఎక్కడైనా చూడండి, కొన్ని వందల ఎకరాల భూమి ఉంది, ఒక ఎకరా భూమి కూడా పంట లేదు. అంటే ఏ రైతుకి దొరకని స్కీము మా ఆదోని ఎమ్మెల్యే గారి కొడుకుకే, మా ఎమ్మెల్యే గారికే స్కీమ్ దొరికింది. ఇది మిరప పంట భూమి వేసిందన్న బసాపురం రోడ్లోనే ఉంది. చుట్టుపక్కల ఏ ఒక ఎకరా కూడా విత్తనం లేదు. అంటే వానదేవుడు వీళ్ళకి కనికరించి వాన ఇచ్చినాడా, వీళ్ళ కొరకే ఇచ్చినారా, లేదంటే వీళ్ళ పొలంలో ఎలాంటి బోర్ లేదు, వీళ్ళ పొలంలో ఎలాంటి బావి లేదు. మరి ప్యూర్ ఫిల్టర్ చేసి వచ్చిన నీరుని ఇంటిలో కొళాయి ఎట్లా పెట్టుకుంటారో అట్లా కొళాయి బిగించుకొని ఆ చేను పండిస్తున్నారు. పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ కింద వీళ్ళ పైన కేసు వేస్తానని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఈ భూమి one one two C one అనే భూమి శంషుద్దీన్ అనే వ్యక్తికి వాళ్ళ తండ్రి మూడు ఎకరాలు దాన విక్రయం ఇచ్చినారు. కానీ మా ఎమ్మెల్యే గారు ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ డాక్యుమెంట్ చూస్తే ఓన్లీ శంషుద్దీన్ తో ఒకటే సిగ్నేచర్ ఉంది. వాళ్ళ ఆడపిల్లలు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు ఆడపిల్లలు. ఆడపిల్లలు ఎవరంటే మీ మీడియా సోదరుడు నైన్ టీవీ బషీర్ జనక తల్లి. ఆ తల్లిని చూస్తే అసలు ఆయమ్మ ఒక పూట తిని బ్రతికేనట్లుంది. ఆయమ్మ మూడేళ్ల నుంచి మన ఎమ్మెల్యే గారి ఇంటికి తిరుగుతా ఉంది. అయ్యా మా ఆడపిల్ల భాగం ఇవ్వండి మాకి, రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు మా హక్కు. శంషుద్దీన్ గారు ఒకటే అమ్మినారు కానీ మేమందరూ ఎవరు సంతకాలు చేయలేదు. వాళ్ళ పిల్లలు వారసులందరూ వచ్చినారు.
ఏదైతే రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు ఉందో ఆ డబ్బులు మీరు ఇవ్వలేదు, కేవలం శంషున్ గారు శంషుద్దీన్ గారు ఒకటే సంతకం పెట్టినారు, ఇది దారుణమని. రెక్క ఆడితే గాని డొక్క ఆడదు, అలాంటి పరిస్థితుల్లో జీవనం చేస్తున్నారు వాళ్ళు. ఒక్క పూట తిని బ్రతికే వాళ్ళ ఆస్తి మన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు తన కొడుకు మీద కూతురు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సాక్షాత్తు. మరి మా ఎమ్మెల్యే గారు ప్రతిసారి తొడగొడుతున్నారు, నేను అవినీతి పరుడైతే నేను కబ్జా చేసింటే మీరు వచ్చి నా ముందు చెప్పండి, నేను న్యాయం చేస్తానని. అయ్యా మన ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు, వీళ్ళు గోడు మూడు సంవత్సరాల నుంచి మీ ఇంటి దగ్గర తిరుగుతున్నారు, మరి మీరు పట్టించుకోవడం లేదు. వీళ్ళకి ఏదో భిక్షగాళ్లక మీరు తిట్టి పంపిస్తున్నారు. మీరు వీళ్ళకి న్యాయం చేయలేకపోతే మీకు ఎనిమిది రోజులు సమయం ఇస్తున్నాను. ఏదైతే ఈ భారతదేశంలో అతి ఉన్నతమైన న్యాయస్థానం ఏదైతే ఉందంటే కోర్టు, కానీ అల్లా తిరుపతి అల్లా వెంకటేశ్వర స్వామి యేసు ప్రభు దృష్టిలో ఒక న్యాయస్థానం ఉంది, దేవాలయం ఉంది, మసీద్ ఉందంటే చర్చ్ ఉందంటే ఈ భారతదేశంలో ఉన్నాయి. పెద్ద మసీద్ దగ్గర రాబోయే శుక్రవారము వీళ్ళకి తీసుకొని ఆ మసీద్ ముందర, గుడి ముందర, చర్చ్ ముందర వీళ్ళు వినాదాలు వినిపిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లో మూడు ఎకరాలు విస్తీర్ణం గల భూమిని దానా సెటిల్మెంట్ ద్వారా ఆఫీసులో రిజిస్ట్రేషన్ అయ్యింది.
ఉమ్,
మిగతా భూమి నా సహోదరులు సహోదరులకి చెందుతుంది.
ఉమ్. ఆ, కానీ ఆయన పేరు మీదే ఉంది పాస్బుక్ లో.
అవును, అనుభవదారుడు కింద
ఇప్పుడు వాళ్ళ ఆయన పేరు మీద, వాళ్ళ ఆయన చనిపోయిందేమో, ఆయన ఏం చేసినాడు, వాళ్ళ ఆయన కొడుకు పేరు మీద చేసుకున్నాడు, శంషుద్దీన్ పేరు మీద చేసుకున్నాడు.
కొడుకు పేరు మీద అనుభవదారుడు కింద పాస్బుక్ తీసుకున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు ఆయన ఏమంటాడు, ఒక్క నిమిషం, ఆయన ఏమంటాడు, ఆయన పేరు మీద భూమి ఐదు ఎకరాలు ఇరవై తొమ్మిది ఆ, అది అది ఆ, ఆ,
కానీ వీడు చెప్తున్నాడు కదా, నాకు మూడు ఎకరాలు నాకు మూడు ఎకరాలే చెందుతుంది, దాన విక్రయం మా నాన్న ఇచ్చినాడు, మిగతా రెండు ఎకరాల ఇరవై తొమ్మిదిలో మా జాయింట్ హిస్సాకు ఉంది అంటున్నాడు.
ఉమ్, ఉమ్,
వీడు చెప్తున్నాడు అన్నా
ఉమ్, ఓకే, వాళ్ళు దాన్ని వాళ్ళు దాన్ని చూ ఆ,
రెండు ఎకరాల ఇరవై విస్తీర్ణ భూమిని కొన్ని నా తండ్రి గారు జీవించి ఉండు వరకు తన స్వాధీనంలో ఉండి సదరు తండ్రి గారైన కోస్గి ఖాజా హుసేన్ సాబ్ గారు గతించిన తర్వాత వారసత్య నాకు మరియు నా సహోదరులకు.
ఉమ్, సోదరులకు ఉమ్, ఆ,
ఆయన ఒక్కడే అని చెప్పడం లే ఆయన. మరి సహోదరులు సహోదరులు మరి అంటే అందరూ సంతకాలు ఉండాలి కదా.
ఉమ్.
ఆయనే ఒప్పుకుంటున్నాడు ఏమని, మూడు ఎకరాలు ఒకటే నా ప్రాపర్టీ, మిగతా ఇరవై రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు మా మా సిస్టర్స్ కి మా మా తమ్ముడికి చెందుతుంది.
వాళ్ళది వాళ్ళది వా నేనేమంటానంటే ఇప్పుడు ఆయన ఒకవేళ క్వశ్చన్ వేస్తే కూడా అది ఓకే, అది ఓకే.
ఇది ఉంది కదా,
రిజిస్టరు పాస్బుక్ అన్ని కూడా శంషుద్దీన్ పేరు మీద ఐదు ఎకరాలు ఇరవై తొమ్మిది సెంట్లు ఉంది, దానికి సంబంధించిన లేఅవుట్ మ్యాప్ ఉంది, అన్ని ఉన్నాయి. సో హిందీ ఇది ఓకే.
మరి ఆయన ఒప్పుకుంటున్నాడు కదా ఇక్కడ.
ఆ, రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ అప్పుడు ఇక్కడ ఇక్కడ లాస్ట్ తీయండి, లాస్ట్ తీయండి చెప్తాను,
ఎవరు ఏదైతే మా యువరాజుకి
లాస్ట్ తీయండి, లాస్ట్ వాళ్ళు అడంగల్ అరవై.
మా ఎమ్మెల్యే కొడుకుకి కూతురు పేరు మీద ఏదైతే రిజిస్ట్రేషన్ అయిందో ఆ డాక్యుమెంట్ లోనే వీళ్ళు చెప్తున్నారు.
మిగతా రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు ఇది మాది కాదు, ఇది మా సహోదరులిదని. మరి వాళ్ళు వచ్చినారు. వాళ్ళ పరిస్థితి చూస్తే ఒక పూట తిని బ్రతికి రిక్షా తొక్కేవాళ్ళు, వాళ్ళకి ఎందుకు నోరు కొడుతున్నారు? మీరు పదే పదే చెప్తారు కదా బాధితులు ఎవరన్నా రండి అని, మరి వచ్చినారు. మరి ఈ అవినీతికి మీరు సిద్ధమా? పెద్ద పెద్ద ఫ్లెక్స్లు కడుతున్నారు మీరు, మేము సిద్ధం సిద్ధమని. మరి ఈ అవినీతి గురించి నేను ప్రశ్నించేది మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. యావత్తు ప్రజలకి భిక్ష ఎత్తుతారని.
ऐसा कर लो प्रचार को मैं बड़ी मस्जिद में. हाँ, यूं बताती हूँ, बता को पापलेटा मारती. जाको एमएलए के घर का नहीं मट्टी उड़ा का थी, उसकी पीढ़ी पीढ़ी को सब सब हाड़क जाती उन्होंने उन्होंने अच्छे रहते नहीं.
పాడైపోతాడు వాడు, బాగున్నాడు. వాళ్ళు పాడైపోతారు. వాడు బాగున్నాడు. మాది
एमएलए हमारा मुंह मारता.
లేకుంటే వాడు పాడైపోతాడు. వాడు ఎప్పుడు బాగుపడు వాడు.
हमारे बच्चे की शादियां मजवाना कैसा करना हमें, हमारा हमारा तगड़ा होकर बैठा ये मट्टी उड़ा मट्टी उड़ाती एमएलए घर को, एमएलए को हाड़ों को जाता हूँ, इसके बच्चे को, उसकी पीढ़ी पीढ़ी को कल कल लगो.
వాడు బాగా మాకు ఇస్తే బాగా మంచిదే, లేకుంటే ఇట్లా పై వాడు ముందర పై మన్ను వేసి అంతే, మేము ఏం లేదు.
नहीं तो पीढ़ी पीढ़ी को लगाओ इसकी.
బాగా బాగా చెప్తున్నాము. అతను పోతే కూడా అతను బయట తప్పే మాకి. అతను బాగా చేస్తే బాగుండు చూడు. ఒక వారం నీరకుంటే వాడికి వాడికి వస్తే బాగుంటది.
हम हमका देना एमएलए नहीं दिया तो इसके घर को मट्टी उड़ा इसकी पीढ़ी.
వాడు ఎప్పుడు బాగుపడు, వాడు వాడు పాడైపోతాడు, చచ్చిపోతాడు వాడు. వాడు నోట్లో.